బజరంగ్ బలివీర హనుమాన్కి.
జై.
నువ్వు చెప్పవా చెప్పనా? బజరంగ్ బలివీర హనుమాన్కి అన్నా చెప్పిండు.
జై.
ఏ పేరు నీ పేరు?
రూపేష్.
అన్నా అరే దునియాలో నువ్వు ఫోర్త్ రూపేష్ అయి ఉంటావన్నా. మాకో రూపేష్ బాబు ఉన్నాడు, మా డెంటిస్ట్ డాక్టర్ ఆయన కొడుకు రూపేష్, ఇంకో రూపు నువ్వు నాలుగోవాడు అంతే దునియాలో. నీకు పండిస్తా ఫ్రెండు, నువ్వు అట్లే ఉండు. నువ్వు కదిలితే తీస్తా బెండు, అదే మన ట్రెండు. నువ్వు కదిపితే అవద్దు నాకు. అట్లే ఉండు. మంత్రం చెప్దామా? మంత్రం చెప్దాం రా. దండం పెట్టు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఏదో గడ్డి తింటున్నాడు వీడు. మింగు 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 మింగు. చెప్పు. హరే కృష్ణ
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ
హరే
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ
కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే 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 రామ రామ
హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే హరే.
అమ్మయ్య, ఓకేనా? ఏం పేరు నీ పేరు?
రూపేష్.
చెప్పేసావు కదా, సూపర్ నేమ్ నాన్న బంగారు. నీ పేరా?
కార్తీక్.
కాదు, ఒక్క నిమిషం ఉండే నీకు కొంచెం చెప్పేసి అప్పుడు వెళ్దాం. హరే కృష్ణ. ప్రియ హిందూ బంధువులారా, ఈ సికింద్రాబాద్ మహిందా హిల్స్ దగ్గరలో ఉన్నటువంటి తుకారాం గేట్ దగ్గర ఉన్నటువంటి పహాడి హనుమాన్ టెంపుల్ మేము మొదటిసారి విన్నాం, మొదటిసారి వచ్చాం. లోపల పోవాలి ఇప్పుడు. అరే పడిపోయింది, కార్డు తీసుకో.
కాడిగే యోగ
ఓకేనా? ఏరియా ఒక పురాతనమైన ఏరియా. మరి నీ పేరేంటా?
కార్తీక్.
మంత్రం చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
తెలుగు అయితే నాన్న వెళ్దామా? స్నానం చేయరు కదా. మనకి మన దృష్టిలో అంటరాంతనం అంటే శుభ్రంగా లేనివాడు అంటరానుడు ఎవడైనా, అది మీ అన్న అయినా మా తమ్ముడైనా సరే. ఓకేనా? అంటరానంటే శుభ్రంగా లేనివాడు. మరి మీరు అందములా? దాదా ఏం చదువుతున్నారు? బడికి వెళ్తున్నారా?
మేము ఇప్పుడు మేము ఇప్పుడు ఏడున్నాం.
ఎవడు మూడా? స్నానం చేయండి రండి, పుణ్యం ఉంటుంది.
ఇప్పుడు స్నానం చేయడానికి పోతున్నాము.
ఓకే, పదింటికైనా స్నానం చేస్తారు, పుణ్యం ఉంటుంది. రోజు ఒకసారి చేస్తారా?
అదే రోజు డైలీ చేస్తాం మనం.
అమ్మ thanks. Okay, తమ్ముడికి ఇరవై, నువ్వు ముప్పై తీసుకో. ఏమైనా తినండి, పండ్లు తినండి, గడి తినకండి. ఓకేనా? బాయ్. రోజు మంత్రం చెప్పుకోండి. వెళ్దామా?
మరి ఈడ కూర్చున్న మనిషికి అట్లెట్లా?
ఏమా ఏమా అరే అడగని వాళ్ళకి ఇచ్చావు, అడిగిన వాళ్ళకి ఇవ్వమా? కాదు,
మరి నేను సామాన్యంగా అడగా, అలా వంద ఇస్తే నాకు పదే
వాళ్ళకి ఎంత వాళ్ళు యాభై ఇచ్చింది.
అలా యాభై అయినా.
వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా. రా బాలాజీ.
చాలా పీస్ఫుల్గా ఉంది కదా అన్నా. మెట్రో పోతుంది అన్న ఇక్కడ,
పక్కనే ట్రైన్.
మామూలు ట్రైన్ ఉంది, మెట్రో ఉంది, ప్రశాంతంగా ఉంది కదా. దీని ఏజ్ ఫోర్ ఫిఫ్టీ అంట, నాలుగు వందల యాభై ఏళ్ళంట. ప్రశాంతం. రాముడు ఉన్నాడు, పైన లక్ష్మణుడు ఉన్నాడు, ఇక్కడ హనుమంతుడు. అబ్బా ఏ ధ్వజస్తంభం.
కేక.
అరే దునియాలో ఫస్ట్ టైం మన ఐరన్తో
అయ్యా రావాలి రావాలి.
వచ్చేస్తుందా?
కాదు, మీ- మీ ఆలస్యం అవుతుందేమో, దయ దయదయ కొంచెం ప్రసాదం చెప్పండి.
హరే కృష్ణ. ఏం కాదు, అది మంచి పని, ప్రసాద సేవయ అన్నారు. హనుమంతుని చూసా? జయ హనుమాన జాన గుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో పావనేభ్యో నమో నమః. హనుమానంజనా సునవాపుత్ర మహాబలరామేశ్వరనాశక విఘ్నాక్షాంతి సర్వత్ర జయ వీర హనుమానికి. బాగుంది కదా. ఈ మధ్య ఏవో పెట్టినట్టున్నారు లైట్లు, ఈ రాళ్ళు. చూడండి, చాలా పురాతన చెట్టు, బాగుంది కదా. అసలు ఆవులు లేనట్టున్నాయి నాన్న, ఆవులు ఉంటే మంచిగా తింటాయి ఇవి కదా. బా చూడు ఎంత బాగుంది. చూడు గాలి, ఆ గాలి శబ్దం ప్రశాంతంగా గాలి శబ్దం. ఇగో రాముడు చూడు. దేవదేవం భజే
దివ్య
భావం రావణాసురవైరే రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. పంకజాసన వినుత పరమనారాయణం శంకరాచిత పాద దళనం లంకా విశోషణం లాలిత విభీషణం లంకా విశోషణం లాలిత విభీషణం వెంకటేశం విబుధ వినుతం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఇలా ప్రశాంతంగా, ఆనందంగా, ఆహ్లాదంగా జీవించడమే మానవ జీవిత లక్ష్యం. హనుమంతుడిని దర్శించుకుందాం. హరే కృష్ణ.